Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ కర్రీ అండి. అచ్చు గుత్తి వంకాయ కర్రీ ఏ టేస్ట్లో ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. అంత టేస్ట్గానే వంకాయ కర్రీ నేను ఎలా చేసానో మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ రెసిపీస్ అన్నీ పాత ఛానల్లో పెట్టాను ఫ్రెండ్స్. మా ఛానల్ పోవడం వల్ల మళ్ళీ ఛానల్లో పెడుతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఇది కూరకి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వంకాయలను ఇలా పొడవుగా కోసి వేయాలి ఫ్రెండ్స్. ముందుగానే కోసి ఉప్పు నీటిలో వేసుకోండి, లేదంటే చేదొచ్చేస్తాయి తెలుసు కదా. అలాగే ఇవి ఇలా వేసినప్పుడు కూడా ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి, లేదంటే చేదుగానే ఉంటాయండి. మూత పెట్టి 1 మినిట్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. చూడండి, ఇవి మరీ బాగా మగ్గిపోయేటట్లు చేయకూడదండి. వంకాయ త్వరగానే ఉడికిపోద్ది. లో ఫ్లేమ్లోనే అలా నెమ్మదిగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోవాలి కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఊరికూరికే ఎక్కువ మసాలాలు వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ప్రతి కూరకి ఎక్కువ మసాలాలు వాడేస్తూ ఉంటారు, అవసరం లేదండి. ఏ కూరకి ఏ మసాలా వేస్తే టేస్ట్ వస్తుందో అలా వేసుకుంటే మాత్రం కూర అనేది చాలా బాగుంటుంది. ప్రతి కూరలోని అన్ని రకాల మసాలాలు అవసరం ఉండదన్నమాట. చూసారా, ఇలా బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఓ 30 సెకండ్స్ మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు, కొబ్బరి వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ అయిన తర్వాత మనం కూరలో వేసేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ ఏం అవసరం లేదనమాట. ఈ కూరకి టేస్ట్ ఇచ్చేది ఏంటంటే జీడిపప్పు, కొబ్బరి అనమాట. అది పేస్ట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకోవాలి. ఎక్కువ కలపకండి. వాటర్ కొంచెంగానే వేసుకోండి, ఎక్కువ వాటర్ అవసరం ఉండదండి. మనకి వంకాయ అనేది చాలా త్వరగా ఉడికిపోద్ది కాబట్టి ఎక్కువ వాటర్ అనేది వేసుకోవాల్సిన అవసరం ఉండదనమాట. అలాగని బాగా పేస్ట్లా ఉడికిపోయినా కూడా వంకాయ టేస్ట్ ఉండదనమాట. చూడండి, ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే 1 మినిట్ ఉడకనివ్వాలి. తర్వాత ఒకసారి కరివేపాకు వేసుకోవాలండి. మూత తీసి వేసుకొని ఇంకా మూత పెట్టకుండానే ఉడకనివ్వాలి. కాకపోతే ఏమన్నా కొంచెం గట్టిగా ఉంటే కనుక మూత పెట్టి ఒక 10 సెకండ్స్ ఉడకనిస్తే సరిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా.
వంకాయ కూడా బాగా ఉడికిపోయింది. మంచి కలర్ ఉంది, టేస్ట్ ఉంది, స్మెల్ కూడా బాగుందండి. కూర అయితే చాలా బాగుంది. మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. ఇది రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగున్నదండి. చూసారా, కూర అంటే చాలా టేస్ట్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.